5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
AI వాడకం, పెరిగిన ఆదాయం. ఇంటెలిజెన్స్ వర్సెస్ ఇన్కమ్. ఏఐను వాడుకుంటున్న వాణిజ్య సంస్థలు 26 దేశాల్లోని 3350 చిన్న, మధ్య తరహా సంస్థలు. salesforce నివేదిక. ఆటోమేటెడ్ సర్వీస్ చాట్బాట్లు, మార్కెటింగ్ కంటెంట్ సృష్టి, ఏఐతో ఆదాయం పెరిగిందన్న 93% భారతీయులు. రేసులో వెనకబడ్డ 41% మంది. ఏఐ తమకు సవాలుగా మారిందన్న 60% మంది. దేశంలోని వాణిజ్య సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను సద్వినియోగం చేసుకుంటున్నాయి. ఏఐను వాడి తమ సేల్స్ పెంచుకునే పనిలో పడ్డాయి. చిన్న, మధ్య తరహా సంస్థలు కృత్రిమ మేధను వాడి దండిగా ఆదాయాన్ని పెంచుకుంటున్నట్టు salesforce నివేదిక తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకు కొత్త టెక్నాలజీలు అందుబాటులోకి వస్తున్నాయి. ఈ హైటెక్ యుగంలో ప్రతిదీ టెక్నాలజీతోనే ముడిపడి ఉంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా పిలువబడే AI technology వాడకం బాగా పెరిగింది. వ్యక్తిగతంగానే కాకుండా వాణిజ్య సంస్థలు కూడా ఏఐని వాడి తమ వ్యాపారాలను పెంచుకుంటున్నాయి. గ్లోబల్గా ఈ మధ్య చిన్న, మధ్య తరహా వాణిజ్య సంస్థలు ఏఐని వాడి తమ కార్యకలాపాలను విస్తృతం చేసుకోవడంతో పాటు ఆయా సంస్థలు తమ ఆదాయాన్ని కూడా పెంచుకుంటున్నట్లు salesforce నివేదిక తెలిపింది. 26 దేశాల్లోని 3350 ఎస్ఎంబీల నిర్వాహకుల నుంచి సేకరించిన అభిప్రాయాలతో small and medium business trends నివేదికను సంస్థ రూపొందించింది. 78% ఎస్ఎంబీలు ఏఐని వాడుకుంటున్నాయని, ఆటోమేటెడ్ సర్వీస్ చాట్బాట్లు, మార్కెటింగ్ ప్రచారం, కంటెంట్ సృష్టి లాంటి పలు అంశాలకు ఏఐను బాగా వినియోగించుకుంటున్నాయని నివేదిక తెలిపింది. మరోవైపు ఏఐ వల్ల తమ ఆదాయాలు పెరిగాయని 93% భారతీయులు ఎస్ఎంబీలు పేర్కొనడం విశేషం. చిన్న కంపెనీలు ఏఐ ఆధారిత సాంకేతికతలను వినియోగించి ముఖ్యంగా అటానమస్ ఏజెంట్ల ద్వారా తమ బ్యాక్ ఆఫీస్ కార్యకలాపాలను, వినియోగదారులు సేవలను సమర్థంగా చేయగలిగాయని ఈ నివేదిక స్పష్టం చేసింది. మరోవైపు ఏఐ రేసులో వెనకబడినందుకు 41% మంది విచారం వ్యక్తం చేశారు. మారుతున్న సాంకేతికతతో పాటు పరుగులు పెట్టడం సవాలుగా మారిందని 60% మంది పేర్కొన్నట్టు బిజినెస్ ట్రెండ్స్ నివేదిక తెలిపింది. ఏఐ యుగంలో విశ్వాసం అన్నది అతిపెద్ద అంశంగా మారింది. అందుకే నమ్మకమైన వెండర్ల ద్వారా మాత్రమే ఏఐ సాంకేతికతను అందిపుచ్చుకుంటున్నామని 91% భారతీయులు, ఏఎస్ఎంబీలు పేర్కొన్నాయి. భద్రతా నిబంధనల పాటింపు విషయంలో పెరుగుతున్న ఆందోళనను ఇది సూచిస్తోంది.